హలో జీఎస్టీ మన ఎలక్ట్రానిక్ ఎగ్జిబిషన్ సేల్తో పాటుగా ఈ కార్యక్రమంలో ప్రధాన భూమికగా మనందరినీ ఉద్దేశించి మనకి ఈ జీఎస్టీ వచ్చినటువంటి చక్కటి మార్పుల గురించి తెలియజేయడానికి విచ్చేసినటువంటి మన గౌరవ ముఖ్య అతిథి, యువకుడు, అందరితో ఎప్పుడు ఎక్కడ ఏ సందర్భంలో కూడా ఇంత మాత్రం కూడా కోపగించుకోకుండా అందరినీ ప్రేమగా మాట్లాడగలిగినటువంటి సమర్థత కలిగినటువంటి ఉత్తమ నాయకుడు మన పాశం సునీల్ కుమార్ గారు. నిజంగా ఆయన మా పాసమే. సునీల్ కుమార్ అన్న గారిని వేదిక పైకి రావాల్సిందిగా ప్రార్థన చేస్తూ వారిని మన వాణిజ్య పన్నుల శాఖ అధికారి గారు శ్రీ ప్రవీణ్ కుమార్ గారు, ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షులు చంద్రశేఖర్ గారు, కార్యదర్శి శ్రీధర్ గారు, అలాగే చెంచురామయ్య గారు, నామ గారు, మున్సిపల్ కమిషనర్ గారు పెద్దలు, వారిని కూడా వేదిక పైకి రావాల్సిన ప్రార్థన. అందరూ కూడా కూర్చోవాలి దయచేసి. సుధాకర్ గారు, అలాగే పెద్దలు వెంకట సుబ్బయ్య గారు, అలాగే ఫ్రెండ్స్ అసోసియేషన్ అధ్యక్షులు ప్రసాద్ గారు, వారిని కూడా వేదిక రావాల్సిన ప్రార్థన. వెంకట సుబ్బన్న గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా ప్రార్థన. చందు చెప్పాలి, తొందరగా రమ్మని చెప్పాలి. అలాగే పాన్ బ్రోకర్స్ కి సారథ్యం వహిస్తున్నటువంటి వల్లంకొండ సురేష్ గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా ప్రార్థన చేస్తున్నాను.
సమయం చాలా తక్కువ ఉంది, కానీ తగినంత సమయంలో ఆత్మీయ అన్నగారు మాట్లాడవలసిందిగా కోరుతారు.
సోదరులు కోట సునీల్ గారికి, అలాగే అడిషనల్ కమిషనర్ శ్రీ నాగేంద్ర గారికి, మా మన మున్సిపల్ కమిషనర్ గారికి, అలాగే పెద్దలు మా నాయకులు మా శంచురామన్న గారికి, మన పెద్దలు చంద్రన్న గారికి, అలాగే పెద్దలు వెంకట సుబ్బన్న గారికి, ప్రసాద్ అన్న గారికి, సురేష్ గారికి, ఇక్కడ మా భాస్కర్ గారికి, మా వ్యాపారస్తులకు, అలాగే నా అభివృద్ధిని కాంక్షించే మీ అందరికీ, అలాగే మిగిలిన వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇప్పుడే నాగేంద్ర సార్ చెప్పారు ఈ జీఎస్టీ వల్ల ఏమేమి లాభాలు ఉన్నాయి అంటే, జీఎస్టీ తగ్గిపోతే వ్యాపారస్తులు ఏమైనా ఇబ్బంది అయిందంటే ఇబ్బంది అయితే ఏం లేదు, మీకు కూడా జీఎస్టీ తగ్గడం వల్ల ఇంకా కొనుగోలు శక్తి పేదల దగ్గర పెరిగేటువంటి కార్యక్రమం. అయితే ఈ జీఎస్టీ విషయం కేవలం వ్యాపారస్తుల మీదనే మాట్లాడుతున్నాం మనం. మేము కూడా ముందుగా బజార్లోనే తిరిగాం. అయితే సాధారణ ప్రజల్లో దీనిపైన చర్చ పెట్టాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే సాధారణ ప్రజలు, పేద ప్రజలు పేద ప్రజలు ఉపయోగించే పాలు, నూనె, నెయ్యి, అలాగే ముఖ్యంగా కాల్గేట్ పేస్ట్, బ్రష్, వీటిలన్నిటిపైన కూడా పుస్తకాలు, స్టేషనరీ, అన్ని సోపులు అన్నింటి కూడా జీఎస్టీ తీసేశారు. అది కూడా పేదవాళ్ళకి చెప్పాల్సినటువంటి బాధ్యత. అది చాలా దగ్గర పేదవాళ్ళని ఇన్వాల్వ్ చేయట్లేదు దీంట్లో, కానీ చేయాల్సింది వాళ్ళనే, అట్లాగే మధ్యతరగతి వాళ్ళని. ఎందుకంటే మన దగ్గర ఉన్నటువంటి వస్తువుల్ని కొనేటువంటి వాళ్ళు, వాళ్ళకు కూడా విషయం చెప్పాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అయితే మా నాగేంద్ర సార్ చెప్తున్నాను సార్, మా గూడూరులో వ్యాపారస్తులు మనం సరే గూడూరులో వ్యాపారస్తులు మేము అంగడి అంగడి తిరుగుతున్నప్పుడు అందరూ కూడా ఆల్మోస్ట్ ఆల్ అతికిచ్చేస్తున్నారు సార్. జీఎస్టీ తగ్గిందని మా వాళ్ళు అతికిచ్చారు. మా వాళ్ళకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తాను. ఎందుకంటే గవర్నమెంట్ నుంచి ఏ ఆర్డర్ వచ్చిందో దాని ప్రకారం మా వాళ్ళు ఎక్కడ కూడా డీవియేట్ కాకుండా ప్రజలకు అర్థమయ్యే రీతిలో కూడా ప్రతి దగ్గర కూడా ఈ స్టిక్కరింగ్ చేసి అందరూ కూడా అవగాహన చేసే కార్యక్రమాన్ని మా వాళ్ళు చేశారని చెప్పి మా ప్రవీణ్ గారికి తెలియజేస్తున్నాం సార్. మా గూడూరులో వ్యాపారస్తులు చాలా మంచివాళ్ళు సార్. నాకు తెలిసి నా అనుభవంలో ఇక్కడే పుట్టాను, ఇక్కడే పెరిగాను. మా వాళ్ళు ఎక్కడ కూడా మోసం అనేది మా వాళ్ళు లేదు. ఎస్పెషలీ ఇక్కడ ఉన్న వాళ్ళు మొత్తం ఈ రాజావీధిలో ఉన్నటువంటి వాళ్ళు ఎక్కడ కూడా మోసం అనేది వీళ్ళకి చేత కాదు. అందుకనే భగవంతుడు ప్రశాంతంగా అందరినీ కూడా చూస్తున్నారని చెప్పి నేను తెలియజేస్తున్నాను సార్. ఖచ్చితంగా మీరు కూడా పేదవాళ్ళు వచ్చినప్పుడు జీఎస్టీ ఫలానా దగ్గర తగ్గిందయ్యా, ఇదో ఈరోజు ఫ్రిడ్జ్ ఇంత అమ్ముతున్నాం, ఈరోజు ఇది తగ్గింది, ఇదో ఈరోజు ఏసీ ఇంత అమ్ముతున్నాం గతంలో, ఈరోజు ఇన్ని percent G S T central government state government కలిసి తగ్గించాయని చెప్పాల్సిన బాధ్యత కూడా మీ మీద ఉందని చెప్పి నేను తెలియజేస్తాను. ఎందుకంటే ఏదో గవర్నమెంట్ ఉంది కదా వాళ్ళు చెప్పుకుంటారంటే గవర్నమెంట్ ఒక్కరి వల్ల ఇది సాధ్యం కాదని చెప్పి నేను తెలియజేస్తున్నా. మీరందరూ ఇన్వాల్వ్ అయితే తప్ప ప్రజలకి అవగాహన అంత తేలిక రాదని చెప్పి నేను తెలియజేస్తున్నా. జీఎస్టీ అంటే పేదవాడికి ఏం తెలియదు, వాడు పెంచితే కట్టేస్తాడు, ఎందుకు కడతాడో తెలియదు పాపం. బ్రష్ కొంటే పది రూపాయలు ఇరవై రూపాయలు కొనేస్తాడు, ఎందుకు పెంచాము అని అడగడు. కానీ ఇప్పుడు తగ్గించినప్పుడు ఎప్పుడు చరిత్రలో ఈ విధంగా జీఎస్టీ తగ్గించినటువంటి దాఖలాలు ఎప్పుడూ లేవు మన దేశంలో. ఫస్ట్ టైం మోడీ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమం జరుగుతుంది. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో మేమందరం కూడా ప్రజల్లోకి వెళ్ళి మేము ఈ అవగాహనని తీసుకొస్తున్నాం. అంటే మేము కూడా మా గ్రామాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి సార్ బూత్ కమిటీ కన్వీనర్ దగ్గర నుంచి పాంప్లెట్ ఇచ్చి ఇంటింటికి చెప్తున్నాం, చెప్పండి చెప్పండి చెప్పండి. ఎందుకంటే వాళ్ళకి తెలియాలి, పేదవాళ్ళకి ఈ గవర్నమెంట్ మేలు చేసింది మనకైనటువంటి భావన వాళ్ళకి రావాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అట్లా కాకుండా మనం ఊరికే మీటింగ్ పెట్టేసి తగ్గింది తగ్గింది ఎందుకు తగ్గింది అని అడగరు. కాబట్టి ఇప్పుడు తగ్గుతుంది కాబట్టి అందుబాటులో వస్తున్నాయి కాబట్టి చెప్పాల్సిన బాధ్యత బాధ్యత కలిగినటువంటి మీ పైన ఉందని చెప్పి కూడా నేను మీ అందరూ కూడా మనం చేసుకున్నాను. అలాగే ముఖ్యంగా తగ్గించిన విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నా. కొన్ని విషయాల్లో జీరో జీరో పూర్తిగా తగ్గించేశారు. ఈ బీమా విషయంలో కానివ్వండి, పుస్తకాల విషయం కానివ్వండి, స్టేషనరీ విషయంలో కానివ్వండి, పూర్తిగా జీఎస్టీని సున్నా చేసేశారు. కాబట్టి బాధ్యత ఉంది. ఎందుకంటే ఇది చాలా మంది అంటే కొన్ని కోట్ల మందికి ఉపయోగం ఈ కార్యక్రమం. ఏదో సంక్షేమ కార్యక్రమం అనేది ఒక ఎత్తు అయితే ఇది సంక్షేమ కార్యక్రమాల కన్నా ఎక్కువ పేదవాడికి ఉపయోగపడేటువంటి కార్యక్రమం అని చెప్పి కూడా నేను మీ అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను. కాబట్టి వ్యాపారస్తులందరూ కూడా కోఆపరేట్ చేయండి, మీకు కూడా మంచిదే, ప్రజల్లో కొనుగోలు శక్తి పెరుగుతుంది, మీకు కూడా వ్యాపారాలు బాగా జరుగుతాయని చెప్పి కూడా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈరోజు ఒక మంచి కార్యక్రమం. యాక్చువల్గా అయితే నేను ఉందాం అనుకున్నా, నాకు కూడా కొన్ని విషయాలు పూర్తిగా తెలియదు. ప్రవీణ్ సార్ చెప్తే నేర్చుకుందామని కూడా వచ్చా, కానీ అన్ఎక్స్పెక్టెడ్గా సీఎం ప్రోగ్రామ్, సీఎం గారు నెల్లూరుకు వస్తున్నారు, అందువల్ల పోవాల్సిన అవసరం ఉంది కాబట్టి.